జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా ఒక కొత్త సంచలనమే ఉంటది. బాబాయ్ మర్డర్ కేసు అయిపోయింది, కోడికత్తి డ్రామా అయిపోయింది. ఈ రోజు మళ్ళీ రాయి దాడి అని చెప్పి కొత్త డ్రామాకి తెరలేపినాడు. ఎలక్షన్ దగ్గరికి వస్తుంది, సిద్ధం సభలు ఫెయిల్ అవుతున్నాయి, జన సమీకరణ లేక వెలవెలబోతున్నాయి. ఎట్టయినా కూడా జనాల దగ్గర సానుభూతి సంపాదించాలా, జనాల దగ్గర మళ్ళీ ఓట్లు వేయించుకోవాలన్న ఈ కుట్రపూరిత ఆలోచనతో మళ్ళీ ఈ రోజు రాయి దాడి అని చెప్పి కొత్త డ్రామాకి తెరలేపినాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్క నిమిషం, ఒక్కసారి మీరు ఒకసారి మనసాక్షితో ఆలోచించుకోండి. ప్రభుత్వం మీ చేతిలో ఉంది, Z+ category security మీ చుట్టూ ఉంది, ఎన్ఐఏ బలగాలు కూడా మీ యాత్రని పర్యవేక్షిస్తున్నాయి. ఇంతమంది ఉన్నా కూడా, ప్రభుత్వం మీ చేతిలో ఉన్నా కూడా మీరు చేస్తున్న యాత్ర సమయంలో పవర్ కట్ అయిందని చెప్పి, ఆ పవర్ కట్ అయిన సమయంలోనే మా మీద దాడి జరిగిందని చెప్పి మీరు చెప్పుకుంటున్న ఏదైతే డ్రామా ఉందో ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఖచ్చితంగా మీరు ఈ రోజు కుట్ర రాజకీయాల కోసం తెరలేపాలి, ఎట్లయినా కూడా మళ్ళీ ఓట్లు వేయించుకోవాలనే భ్రమలో ఈ రోజు తెలుగుదేశం పార్టీ చేస్తుందని చెప్పి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి మీద మీ ఐపాక్ టీం ఏదైతే దాడి చేయాలని ప్రయత్నం చేస్తుందో దాన్ని ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాం. మీ మీద దాడి చేయాల్సిన అవసరం మాకు లేదు. ఎందుకంటే ఈ రోజు తెలుగుదేశం పార్టీ స్వతహాగా రాష్ట్రంలో ఖచ్చితంగా ప్రభుత్వం ఫామ్ చేయడానికి మాకు కావాల్సిన బలగం అంతా కూడా, ప్రభుత్వం వ్యతిరేక ఓట్లంతా కూడా మాకు కన్వర్ట్ అయింది. మాకు కావాల్సిన ఓటు బ్యాంక్ ఆల్రెడీ మా చేతిలో ఉంది. ప్రభుత్వం మేము ఫామ్ చేయగలుగుతాం. దానికి మేము ఈ రోజు కొత్తగా నీ మీద దాడి చేసి, నీ మీద ఏదో నిన్ను మర్డర్ కేసులోనో లేకపోతే నిన్ను చంపి మేము రాజకీయం చేయాలనే కుట్ర ఆలోచనలు, నీలాగా కుట్రపూరిత బుద్ధులు మాకైతే లేవు. ఖచ్చితంగా మీరు ఈ రోజు చేస్తున్న ఈ రాజకీయం ఏదైతే ఉందో ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు ఖచ్చితంగా నువ్వు చేసేది డ్రామా అని అర్థమైపోయింది. ఐపాక్ టీం అంతా ఎంత పెయిడ్ ఆర్టిస్టులు, ఎన్ని బయట స్క్రిప్ట్లు చేసి, ఎన్ని ఫేక్ మార్ఫింగ్ ఫోటోలు బయట రిలీజ్ చేసినా కూడా అది ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి ఈ రోజు మీరు మళ్ళీ రాత్రంతా బాగుందని చెప్పి పొద్దున్న లేచి మళ్ళీ హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఈ రోజు మళ్ళీ కుట్లు వేయించుకుంటున్నావు అంటే నువ్వు ఎంత దారుణమైన పరిస్థితుల్లో రాజకీయం చేస్తున్నావు ఒకసారి ఆలోచించుకోవాలా. ఖచ్చితంగా నీకు నీ పార్టీకి గుణపాఠం చెప్తారు. రాబోయే రోజుల్లో నీ పార్టీకి భూస్థాపితం చేస్తారు. నువ్వు ఎన్ని కొత్త డ్రామాలు, ఎన్ని కోడికత్తి డ్రామాలు, లేకపోతే ఎన్ని రాళ్ల దాడులు వేయించుకున్నా కూడా అదంతా కూడా మీరు చేసుకుని, దాడి చేయించుకునేది మీరే, ఆ దాడి చేయించిన వాళ్ళు మీరే, మళ్ళీ ఈ రోజు దాడి చేసింది తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీరు చెప్పడం అయితే ఖచ్చితంగా మీ ఓటు బ్యాంక్ రాజకీయాలకి ఉదాహరణగానే మిగిలిపోతుంది. Bye bye Jaganmohan Reddy.